తెలంగాణ చౌరస్తాలో 65వ జాతీయ యువజన కాంగ్రెస్ దినోత్సవ వేడుకలను జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు ఇరికి మహేష్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా తెలంగాణ చౌరస్తా వద్ద బస్టాండ్ ఆవరణలో గల యూత్ కాంగ్రెస్ జెండాను పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుంటేటి రాజేష్ ఆవిష్కరించారు. అనంతరం యూత్ కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు యూత్ కాంగ్రెస్ నాయకులతో కలిసి కేకును కట్ చేసి సంబరాలను జరుపుకున్నారు.
Youth Congress! Youth Congress! Youth Congress!
దినోత్సవం సందర్భంగా మన జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మారెల్లి రాజిరెడ్డి అన్న గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుడ్డ రాజేష్ గారు, పెద్దపల్లి జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మహేష్ గారు అందరూ సంయుక్తంగా కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
Youth Congress! Youth Congress! Sridhar Babu నాయకత్వం! శ్రీధర్ బాబు నాయకత్వం! రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నాయకత్వం! యూత్ కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మహేష్ గారు మాట్లాడవలసిన కోరు.
అందరికీ నమస్కారం. ఈరోజు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులైన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్న గారి ఆదేశాల మేరకు అలాగే ఈ జిల్లాకి పెద్ద జిల్లా శ్రీధర్ బాబు గారి అడుగుజాడల్లో నడుస్తున్న మనమందరం ఈరోజు యువజన కాంగ్రెస్ దినోత్సవం సందర్భంగా ఒక్కరికి యువజన కాంగ్రెస్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆనాడు 1960 సంవత్సరంలో నాడు కీర్తిశేషులు శ్రీమతి ఇందిరాగాంధీ గారు యువజన కాంగ్రెస్ ని ఆ రోజు 1960లో ఇనాగ్రేషన్ అంటే ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అత్యంగా ముందుకు కాంగ్రెస్కి వెన్నుముకగా వెన్నుదన్నుగా ఉంటున్న ఆర్గనైజ్ యూత్ కాంగ్రెస్. యూత్ కాంగ్రెస్ లో క్రియాశీలకంగా పనిచేసిన నాయకులు.